రాష్ట్రంలో ప్రతి మహిళకు కూడా రాష్ట్రంలో ప్రతి మహిళకు కూడా రెండు చీరలు అయితే పంపిణీ చేయబోతున్నారు. డ్వాక్రా మహిళలకు త్వరలో రెండు చీరలు పంపిణీ. ముఖ్యంగా చూసుకున్నట్లయితే నేత కార్మికుల సంక్షేమమే ధ్యేయంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తూ ఉందన్నమాట. త్వరలోనే రాష్ట్రంలో స్వయం సహాయక సంఘాల మహిళలకు ప్రభుత్వం తరపున రెండు చీరలు అయితే ఇవ్వబోతున్నట్లయితే చెప్పారనమాట. చీరల ఆర్డర్ ఇక్కడ తయారీ ఆర్డర్ను స్థానిక పవర్ లూమ్స్కి అయితే ఇవ్వడం అయితే జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ చీరలు అనేవి గతంలో బతుకమ్మ పండగ సందర్భంగా బతుకమ్మ కానుకల కింద అయితే ఇచ్చేవారు. ఇప్పుడు మహిళలకు, డ్వాక్రా మహిళలకు ఆ పండగ బతుకమ్మ కానుక కాకుండా అంటే మహిళ మహిళా దినోత్సవం సందర్భంగా రెండు చీరలు అయితే ఇవ్వబోతున్నారు. ఇందులో ఒకటేమో పట్టు చీర అయితే ఉంటుందని, ఒకటేమో నార్మల్ మామూలు చీర అయితే ఉంటుందని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. అంటే మొత్తంగా రెండు చీరలు, ఒకటి మామూలుగా కట్టుకునేది, ఒకటేమో ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు కట్టుకోవడానికి అయితే మరో చీర అయితే ఉంటుందని తెలుస్తుంది. మొత్తంగా తెలంగాణలో ఉన్న డ్వాక్రా మహిళలందరికీ కూడా పట్టు చీరలు ఒకటి, మామూలు చీర ఒకటి, రెండు చీరలు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ అనమాట, ఇప్పుడే వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.